ఒకడు వచ్చాడు చూసావా పొద్దు నుంచి చాలా మంది వచ్చారా కాదు ఇప్పుడే ఒకడు వచ్చాడు ఆ చెప్పలేవా వాడే ఇప్పుడే ఇటు వెళ్ళడరా పంది వాడు దొరికాక ఈ చంపేద్దాం రండిరా ఏషియన్ పెయింట్స్ ఇంటినే కాదు ఒంటిని కూడా మార్చేస్తుంది అన్నో జోకర్ వచ్చిందే కాదు హీరో వచ్చాడు ఏంట్రా వీడితో పెట్టుకుంటున్నారా ఫస్ట్ క్లైట్ లో కొడతే ఫ్లై చేస్తున్నావు ల్యాండింగ్ రా నా మాట రా ఈడితో పెట్టుకోకంటరా పట్టుకుంటా బాబు కామెడీ హిర కొర్న్గొద్ గానే మాసిరే పది నిమిషం హెలో స్లమ్ నుంచి వచ్చాడు స్లమ్ డాగ్ లా ఉన్నాడు మిలియనీర్ లా కనిపించలేదనుకుంటారేమో క్యారెక్టర్ పాతదే కదా కదాని కొత్తగా ట్రై చేశాను ఒరిజినల్ లోపల అలాగే ఉంది దాన్ని బయట తీచాను అనుకో బ్రచ్చు రొచ్చే అను పంచి డొల్లాలు కూడా చెప్తున్నాను వీడు మాసీరోనే ఆ కర్మ కింద పడే సారీ బాబు నువ్వు మాసీరో ఒప్పుకుంటున్నావు మమ్మల్ని ఎల్లగా కొట్టి లోపలికి వెళ్తావు ఎందుకు వచ్చింది గొడవ లోపలికి వెళ్ళాక అయ్యారు అడిగితే మాత్రం మమ్మల్ని సిద్ధం కొట్టి చెప్పు బాబు గబ్బర్ సింగ్ కి పౌజి ఐ లైక్ దాట్ ప్రియా ప్రియా

ముందు నన్ను ముందుకు అసలు మీ ప్రాబ్లం ఏంటండి నేను మీ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు కారణం చెప్పండి చూడు నీ రేంజ్ వేరు మా రేంజ్ వేరు నువ్వు ఉండేది గుడిసెలో మేము ఉండేది బంగ్లాలో నువ్వు తాగేది గంజి మేము తిరిగేది బెంజి స్టాప్ చెప్తారు ఎందుకు నేను అడిగింది ఒక్క కారణం మీ ప్రాబ్లం డబ్బు కోటేశ్వరరావు నేను మీకంటే పెద్ద కోటేశ్వర ఉన్నాయి మాధవపూర్ హైటెక్స్ లో మనీష్ మల్హోత్రా డిజైనర్ సూట్ లో మీ అమ్మాయి మడ్ లో కట్టకపోతే నా పేరు షిబై కాదు ప్రియా అప్పుడు వరకు ఇది ఉంచు హి ఈ నడకేంత స్లో మోషన్ లో వస్తున్నాడా ఎవరు చూడలేదు సార్ కాఫీ కాఫీ వచ్చే లోపలే హలో అంబానియా ఓ ముఖేష్ అంబానియా అంబానీ ఎన్నిసార్లు చెప్పాలి నాకు ఈ డీల్ ఇంట్రెస్ట్ లేదని ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ మీ చూడు ముఖేష్ ముందు తమ్ముడు అనిల్ తో గొడవ పడ్డ మానే ఎందుకంటే జీవితంలో డబ్బు కంటే రిలేషన్ ముఖ్యం అల్లుడు గారు ఎస్ టెల్ మీ మామ్స్ మీరు లంచ్ చేసే వెళ్ళాలి లంచ్ లండన్ స్నాక్స్ స్విట్జర్లాండ్ టీ టి బ్యాగ్ డిన్నర్ దుబాయ్ అంత దూరెందుకు ఒక అవన్నీ క్యాన్సిల్ చేయండి సారీ మామ్స్ నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది చార్ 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 మీ దగ్గర ఉన్న పిఏ పోస్ట్ ఉంటే ఉంది ఆ నా పిఏకి పిఏ పోస్ట్ దీని దగ్గర మావాడి దగ్గరే బాయ్ ప్రియా బాయ్ చీ బ్వు మర్చిపోయారు నేను పెడతాను ఈ హా హేయ్ ఏ ఏ ఏంటీ చెవులో పోవు బాగుంది బా పాత చేసుకోవచ్చు కదా మాట్లాడేటప్పుడు పోట్లాడేటప్పుడు అయినా కాసేపుల చచ్చే నీకు కామెడీ లేంట్రావాలి ఎందుకు బతకాలరా బియ్యం పప్పు ఉప్పు దగ్గర నుంచి పసిపిల్లలు తాగే పాలు వరకు అన్నిట్లో కల్తీ కల్తీ రోజంతా కష్టపడి యాభై వందల సంపాదించుకొచ్చి సాయంత్రం సారా తాగుతూ ఉంటే దాట్లో కల్తీ దానికి కారణం నువ్వే ప్రాణాలతో ఉండకూడదు అన్ని వద్దు నీ ప్రాణాలు కమాన్ ఫ్రెండ్స్ వెళ్ళండి పెళ్ళండి పొడిచి చంపండి వెళ్ళండి కమాన్ ఏంటి కన్ను కొడుతున్నావు వాడు మన టీం గురించి ఏమనుకుంటాడు కమాన్ ప్లీజ్ మనుషుల్లా బిహేవ్ చేయొద్దు

తోట నా ఆహ్లాకారం శంకర్ చెప్తే వింటారు భీమునని చెప్తే విన్రా మీరు కడుపు గడ్డి తండ్ర అన్నది అంటురా అందులో నొప్పేసుకోవట్లేరా రయ్ నేను గేదెలతో చంపేచ్చటానికి నేనేమైనా సర్కస్ అడుగుతున్నానా నువ్వు హార్ట్ పేషెంట్ అని తెలిసే నేను చర్చ్ చేయాలని నప్పించాను బ్రయ్ నాకు చప్పొచ్చులే కానీ మాస్తీ నిన్ను నీ కుటుంబాన్ని సర్వ నాశనం చేయడం ఎలా కూడా చంపచ్చు మలింకో బ్రేకింగ్ న్యూస్ మన పాత బస్సి పాండు ఎవరో అత్యంత కిరాతంగా చంపేశారట థ్యాంక్స్ డి పందుల గారు నాన్ వెజ్ తింటారా అప్పుడప్పుడు పరిమాణి నువ్వు సిగ్గు పడతాండీ నిజిటార్తో అమ్మాయి గారికి అబ్బా అయ్యో తలయితే ఒకసారి అల్లుడుగారిని చూడము డాడీ నాకు సిగ్గు రే బ్రో వాడికి నెప్పెడు వదిలేరా సారీ బ్రో సిగ్గుతో నా అనుకుని నీ గోళ్ళు కొరుకుతున్నాను శ్రీ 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 కలిదిండి కోటేశ్వరరావు గారి ఏకైక కుమార్తె చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి ప్రియకు అయా అల్లుడి గారి తండ్రి గారి పేరు అల్లుడు గారు మీ తండ్రి గారి పేరేంటో చెప్పండి తండ్రి గారి పేరు తండ్రి ఎవరో తెలియదేమో బామ్మ సీరియస్ గా ఉంటే నువ్వు నా నోట్లో బూందీస్తావా అయినా ఇంతకాలం మా అమ్మ నాన్న ఎవరో నాకు ఎందుకు నువ్వు అడగలేదు నేను చెప్పలేదు అయినా నీకు జనరల్ నాలెడ్జే లేదా నీ మెడలో ఉన్న చైన్ తీసి చూడు